ఇదిగోండి, రైస్ అయితే ఆల్మోస్ట్ ఒక 70% కుక్ అయింది. 60%ఏ అనుకోండి, ఎందుకంటే ఇక్కడ మనకు అడుక్కి వాటర్ వాటర్ జ్యూసీ జ్యూసీగా ఉంటుంది కదా చికెన్, ఇక్కడ ఇంకొంచెము తొందరగానే వేయాలన్నమాట. అందుకోసమని ఇదిగోండి 60% వరకు ఉడికిన రైస్ని నేను ఇందులో ఫస్ట్ లేయర్ వేస్తున్నాను అనమాట. స్టవ్ ఎప్పుడు ఆఫ్ చేసుకోవద్దు, అన్నం ఉడుకుతూనే ఉండాలి. అన్నం 60% కంటే కొద్దిగా ఎక్కువ ఉడకగానే మనము రైస్ అనేది ఒక లేయరు ఈ చికెన్ పైన వేసుకోవాలన్నమాట. ఇదిగోండి, ఇట్లాగా నీళ్ళన్నీ తీసేసుకొని మనము ఇందులో ఫస్ట్ ఒక లేయర్ అయితే ఇట్లా వేసేసుకోవాలి. అన్నం స్టవ్ ఎప్పుడు బంద్ చేయొద్దు, బంద్ చేస్తే మళ్ళా రైస్ అనేది వాటర్ని పీల్చుకొని మెత్తగా అయ్యే ఛాన్స్ ఉంటుంది అనమాట. స్టవ్ ఆన్లోనే పెట్టి అన్నం ఉడుకుతుండగానే మనం తీసి ఇందులో వేసుకోవాలి. ఇది ఒక లేయర్ వేసిన తర్వాత స్టవ్ కొంచెం చిన్నగా చేసుకొని ఇప్పుడు ఇక్కడ ఆనియన్స్ ఒక లేయరు, అట్లాగే పుదీనా, కొత్తిమీర ఇవన్నీ వేసుకోవాలి. నేను ఆర్టిఫిషియల్ కలర్స్ అయితే యూజ్ చేయట్లేదు. ఇది పసుపులో పాలు పోసి పెట్టాను అనమాట కలరింగ్ కోసం మనకు. ఇదిగోండి ఇలాగా వేసేసి ఇప్పుడు మళ్ళీ నేను దీనిపై నుంచి ఇంకొక లేయర్ అనేది వేస్తాను అనమాట. అప్పటి వరకు ఇది మళ్ళీ ఒక 80% కుక్ అవుతుంది. దీనిపై నుంచి మళ్ళీ ఒక లేయర్ వేస్తాను.